ఎంతో టేస్టీ అండ్ స్పైసీ చికెన్ పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. చాలా సింపుల్ మెథడ్ తోటి ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని ఒక 10 మిరియాలు, 10 లవంగాలు, ఒక 3 యాలకులు, 1 టీ స్పూన్ వరకు మెంతులు, 2 టీ స్పూన్ల వరకు ఆవాలు, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని వేయించుకోవాలి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కిలో చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసేసుకుని ఉడికించుకోవాలి. వాటర్ ఏమి వేయకూడదు, చికెన్లోంచి వచ్చే వాటర్ తోటే ఉడికిపోతుంది. స్టవ్ పైన అడుగు మందంగా ఉండే మూకుడు పెట్టుకుని ఒక అరకిలో ఆయిల్ వేసుకుని ఉడికించుకున్న చికెన్ వేయించుకోవాలి. కిలో చికెన్కి అరకిలో ఆయిల్ పడుతుంది. నిలవ ఉండాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. కలర్ మారే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. వేయించుకున్న చికెన్ పక్కకు తీసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకుని వేయించుకోవాలి. కిలో చికెన్కి 3 టేబుల్ స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇది కూడా బాగా ఎర్రగా వేగిన తర్వాత చికెన్ ముక్కలు కూడా వేసేసి ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం బాగా పడుతుంది. పావు కప్పు ఉప్పు, గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత అరకప్పు పచ్చడి కారం వేసేసుకుని బాగా కలిపేసుకుని చల్లారిన తర్వాత నిమ్మరసం పిండుకోవాలి. కిలో చికెన్కి ఒక 5 నిమ్మకాయలు అయితే, కొంచెం మీడియం సైజు నిమ్మకాయలు అయితే సరిపోతుంది. ఒక రోజు వరకు ఊరబెట్టాలి. ఊరిన తర్వాత చికెన్లోంచి ఆయిల్ అంతా బాగా పైకి తేలుతుంది. చూడండి ఈ విధంగా. ఒక గాజు బాటిల్లో వేసుకుంటే కనుక 3 నెలల వరకు బయట పెట్టినా నిల్వ ఉంటుంది.